Welcome to Revathi అండి. ఈరోజు స్నాక్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే రెండు బన్నులు తీసుకున్నామండి. ఇవి కోవా బన్ అంటారు, పైన కూడా అమ్ముతారు, కాకపోతే మనం చేసుకుని తింటే అదో సాటిస్ఫాక్షన్. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలు పెద్దలు అందరూ కూడా తినొచ్చండి. రెండు బన్నులకి గ్లాస్ పాలు, అర గ్లాసు మిల్క్ పౌడర్ అండి. అది పెట్టుకుంటాము. తగినంత షుగర్ వేసుకుంటాం. అందులో వేసుకుని కొద్దిగా దగ్గరగా అయ్యే వరకు కూడా అలా కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండాను. కలిపేసి రెడీ చేస్తామండి మనం పేస్ట్. రెండు బన్నులు తీసుకున్నాం కదండి. ఈ పెనం పెట్టాము, ఒక స్పూన్ నెయ్యి వేసాము. అది హీట్ ఎక్కి లోపున మనము ఆ బ్రెడ్ మనం కోసుకోవాలండి. ఆ బన్ను సగం వరకు కోసేసుకుని ఈ మనం రెడీ చేసుకున్నాం కదండి కోవా పేస్ట్, అది అందులోని మనం యాడ్ చేసేస్తామండి. అలాగా అది చేసేసి మనం దాన్ని క్లోజ్ చేసేయాలి. చేసి ఈ పెనం హీట్ ఎక్కింది కదండి, దాని మీద మనం డ్రై రోస్ట్ చేస్తామన్నమాట. రెండు పక్కల కూడా అలా మనము తిప్పి కాల్చాలి. కాల్చేసి అది అలా ఫ్రెష్గా తిన్నాం అనుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది మీరు కూడా ట్రై చేయండి. చూసిన వారు అందరూ like and share and subscribe అండి. ఇలాంటి స్నాక్స్ ఐటమ్ ఏంటి చాలా ఉన్నాయి, కామెంట్ పెట్టండి, చేస్తాను. నమస్తే.